హాయ్ అండి, నా పేరు పద్మ అండి. నేను ఈరోజు మీకు పెసరట్టు ఉప్మా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పెసరట్టుకు కావాల్సిన పదార్థాలండి: పెసరపప్పు, బియ్యం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, ఉప్పు అండి. ఇవి పెసరపప్పు బియ్యం 4 గంటలు నానబెట్టుకోవాలండి. పెసరపప్పు త్వరగానే నానుతుందండి. 4 గంటలు నానిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. పెసరపప్పు బియ్యం మిక్సీ వేసిన తర్వాత జీలకర్ర, అల్లం, కరివేపాకు వేసి మిక్సీ పట్టాలని. మెత్తగా మిక్సీ పట్టి ఇలా అట్లు వేసుకోవాలండి. పెసరట్టు చాలా ఈజీ అండి. ఈ పెసరలతో వేసుకున్న ఇంకా బాగుంటుందండి. మనకి పెసలు అందుబాటులో లేనప్పుడు ఈ పెసరపప్పుతో చేసుకోవాలండి. పెసరపప్పుతో అయితేనే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదే పెసలతో చేయాలంటే ముందు రోజు నైట్ నానబెట్టుకొని చేసుకోవాలండి. ఒక రోజంతా నానాలండి. పప్పు అయితే ఒక 2-3 గంటలు నానినా సరిపోతుందండి. ఇలా వేసుకున్నానండి. వేసుకుని ఉప్మా, పెసరట్టు ఉప్మాకి ఉప్మాని ఏం స్పెషల్గా చేయనవసరం లేదండి. మనం ఎప్పుడు మామూలుగానే ఉప్మా చేసి పెట్టుకోవాలండి. ఉప్మా చేసి పెట్టుకొని ఆ ఉప్మాని ఈ అట్టు మీద స్ప్రెడ్ చేయటమేనండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఉప్మా వేసిన తర్వాత కొంచెం స్ప్రెడ్ చేయాలండి. కొంచెం ఉప్మా గరిటె జారుగా ఉంటే బాగా వస్తుందండి. మేము చేసి కాసేపు అయిందండి, అందుకని కొంచెం ఇలా ఉందండి. అంతకుముందు అయితే వేసామండి, చాలా బాగా వచ్చినాయండి. ఇది కొంచెం లేటుగా వేసాను. ఉప్మా కొంచెం అప్పుడు చల్లారిపోయి అలా ఉందండి. వెంటనే మనం అట్టు స్టార్ట్ చేసే టైంకి ఉప్మా వేడిగా ఉన్నట్లయితే ఇంకా బాగా స్ప్రెడ్ అవుతుందండి. స్ప్రెడ్ చేసాక ఇలా ప్రెస్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ అండి పెసరట్టు ఉప్మా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ కింద చేశానండి పిల్లల కోసమని, స్కూల్ నుంచి రాగానే పెడతానికి. బయట వర్షం పడుతుందని చేయమంటే చేశానండి. మేము ఇంకా టిఫిన్ చేసేసి ప్రశాంతంగా బయట కూర్చొని వర్షం చూసుకుంటూ టీ తాగుతున్నానండి. వర్షం పడేటప్పుడు టీ తాగితే చాలా బాగుంటుంది కదండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.